Vega Jewelers exclusive luxury bridal jewellery exhibition 6th and 7th December, Hotel ITC Grand, Bay Beach Road, Vizag.
Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత గడ్డపై మరికొద్ది గంటల్లో అడుగు పెట్టబోతున్నారు. భారత్ రష్యా మైత్రి గురించి అనేక సందర్భాల్లో చర్చించుకున్నారు. అలానే ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో మాట్లాడినటువంటి అంశాల ఆధారంగా వస్తున్న వార్తలను బట్టి చూస్తే కనుక ఖచ్చితంగా రెండు దేశాల మధ్య కొత్త సంబంధ బాంధవ్యాలు ఏర్పడబోతున్నాయనేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పుతిన్ టూర్ స్పెషాలిటీ ఏంటి? ఉక్రెయిన్ రష్యా యుద్ధం తర్వాత అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి పరిణామాలు, అంతర్జాతీయ ఒత్తిడిని ఎదిరించి మరి భారత్ రష్యాకి అండగా నిలవడం ఏ విధంగా ప్రభావం చూపించబోతుంది? ఈ అంశాలను విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు బీజేపీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధికార ప్రతినిధి Peddireddi RaviKiran గారు ఉన్నారు. రవికిరణ్ గారు నమస్తే.
సార్ కేశవ్ గారు, ముందుగా మీకు సుమన్ టీవీ వీక్షకులందరికీ నమస్కారం అండి.
రవికిరణ్ గారు, రష్యా ముందు ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్నా కానీ భారత్ రష్యా మైత్రి పైన ట్రంప్ నిప్పులు కురిపించిన గట్టిగా నిలబడినందుకు ఒక సుహృద్భావ యాత్ర ఇది, పుతిన్ వస్తున్నటువంటి పర్యటన అని అనుకోవచ్చా?
సార్ కేశవ్ గారు, మనకి దశాబ్దాలుగా time tested and time proven మిత్ర దేశం ఏదైనా ఉంటే అది రష్యా. అనేకమైన క్లిష్ట సమయాల్లో రష్యా మనకి అండదండగా నిలబడింది. అది స్వతంత్రం వచ్చిన తర్వాత చైనాతో జరుగుతున్న యుద్ధం సమయంలో కూడా ఆ రోజు ఆయుధాలు లేవు మన దగ్గర. అయినా సరే ఏ అమెరికా లాంటి దేశాలు ఎవరు మాకు సహకరించ రెడీగా లేవు. అలాంటి టైంలో ఆయుధాలు ఇచ్చినటువంటి, ఏది డబ్బులు లేకుండానే ముందు ఆయుధాలు తీసుకుని చెప్పిన దేశం రష్యా. అలాగే 1971లో కూడా బంగ్లాదేశ్ తో జరుగుతున్నటువంటి, అప్పుడు ఈస్ట్ పాకిస్తాన్ జరుగుతున్న యుద్ధంలో దానిలో ఆ సమయంలో కూడా అమెరికా మనకి వ్యతిరేకంగా తన యొక్క యుద్ధ తోపుల్ని, వార్షిప్స్ ను కూడా దింపింది, ఇది పాకిస్తాన్ మద్దతుగా, భారతదేశం వ్యతిరేకంగా. అలాంటి సమయంలో కూడా రష్యా తన అణు జలాంతర్గామిని భారతదేశానికి మద్దతుగా దింపింది. దాంతో అమెరికా ఆ రోజు ఆగిపోవడం జరిగింది. సో మనకి టైం టెస్టెడ్, మనకి అత్యంత మిత్ర దేశం ఎప్పుడైనా ఏదైనా ఉన్నా సరే రష్యా. అలా అని చెప్పి ఏదైతే ఇప్పుడు యుక్రెయిన్ జరుగుతున్న యుద్ధంలో పూర్తిగా రష్యాని మనమేం మద్దతు ఇవ్వట్లేదు, యుద్ధాన్ని మనమేం ప్రోత్సహించట్లేదు. నరేంద్ర మోడీ గారు చాలా స్పష్టంగా వ్లాడిమిర్ పుతిన్ గారు కలిసినప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు, 1-2 సార్లు, ఏ యుద్ధగా సమయం నెయ్యి, యుద్ధం చేసే సమయం కాదు ఇది, దయచేసి శాంతి చేకూర్చాలి, ఇద్దరే మాట్లాడుకొని సమస్య పరిష్కరించుకోండి అని చెప్పి చెప్పారు. కానీ యుద్ధానికి మనం ప్రోత్సహించిన మాట ఏదైతే ప్రపంచ దేశాలు ఏదైతే మన మీద, మన భుజాల మీద తుపాకీ పెట్టి పేల్చే ప్రయత్నం చేస్తున్నారు, ఇది శుద్ధ తప్పు, ఇది అలా ఎవరు చేయకూడదు. ఇప్పుడు అమెరికా వాదన, యూరోపియన్ యూనియన్ వాదనలు ఏంటి? యుక్రెయిన్ తో రష్యా యుద్ధం భారతదేశం వల్ల వచ్చింది, మనకి వాళ్ళిద్దరికి ఏంటి? యుక్రెయిన్ నాటో దేశాల్లో జాయిన్ అవ్వనని చెప్పేసి సంతకం పెడితే ఈ రోజు మళ్ళీ నాటో దేశం జాయిన్ అవుతుంటారంటే దానికైతే యుద్ధం వచ్చింది. యుక్రెయిన్ అసలు నాటో దేశాల్లో జాయిన్ అవ్వను, లేకపోతే నాటో దేశాలని అమెరికా వీళ్ళు మేము యుక్రెయిన్ జాయిన్ చేసుకోము ఎందుకంటే గతంలో సంతకాలు పెట్టాం కాబట్టి అంటే అసలు యుద్ధమే లేదు. యుద్ధాన్ని ప్రోత్సహించింది ఎవరు, యుద్ధాన్ని కాంక్షిస్తుంది ఎవరు?
ఈ రోజుల్లో యుద్ధం జరుగుతుంటే రష్యా దగ్గర చమురు అసలు 2021-22 ముందు అసలు రష్యా దగ్గర నుంచి పెద్దగా చమురు కొందలేదు.
అవును.
మన కస్టమర్ ఎప్పుడు ఇరాను, సౌదీ అరేబియా వీళ్ళు మన కస్టమర్లు, కానీ ఎప్పుడు రష్యా దగ్గర మన చమురు కొందలేదు. అలాంటిది యుద్ధం వచ్చాక, రష్యా యుక్రెయిన్ యుద్ధం జరిగాక అయితే అతను తక్కువ తక్కువ రేటుకి ఇస్తున్నారు. రష్యా బ్యారెల్ $6, $10 తక్కువ రేటుకి ఇస్తా అంటున్నారు. మనకి మన భారతదేశ అవసరాల దృష్ట్యా భారతదేశ 140 కోట్ల ప్రజల యొక్క ఇంధన అవసరాలు మన ముఖ్యం, అవునా కాదా?
అవును.
మన తక్కువ రేటు కొనుక్కుంటే మన ప్రజలు తక్కువకి ఇవ్వగలం, ఎక్కువ రేటు కొనుక్కుంటే ఎక్కువకి ఇవ్వాలి. అప్పుడు ఏమవుతుంది? దేశం కుదేలు అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు 100 రూపాయలు పెట్రోల్ రేపు 200 రూపాయలు అయిందనుకోండి, ఎవరో బాధపడతారు? మనం బాధపడతాం, ప్రభుత్వానికి ఇబ్బంది, ప్రజలకు ఇబ్బంది, ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది.
అవును.
మన ప్రజల అవసరాల దృష్ట్యా ఎక్కడైతే తక్కువ వస్తే అక్కడ కొనుక్కుంటున్నాం. కొంచెం తక్కువ ఎవరు ఇస్తారో చెప్పండి. అమెరికా తక్కువ ఇస్తారా? అక్కడ కొనుక్కుంటా అంటున్నాం. వాళ్ళు తక్కువ ఎవరు, మనం తక్కువ ఇచ్చేదో కొనుక్కోరు ఎవరు. అలా కొనుక్కుంటాం వల్ల యుద్ధాన్ని మనం ప్రోత్సహిస్తున్నాం అని చెప్పి చెడు ప్రచారం చేస్తా చూసారా, ఇది తప్పు.
అవును.
ఎందుకంటే అదే నిజమైతే అమెరికా కూడా రష్యా నుంచి కొంటుంది కదా. ఇది 3 మెట్రిక్ టన్నులు ఏది నికిల్ కొంటుంది. సరే, అమెరికా 3.5 మెట్రిక్ టన్నులు ఫెర్టిలైజర్స్ ఎరువులు కొంటుంది రష్యా నుంచి. అమెరికా 435 టన్నులు యురేనియం కొంటుంది, ఇప్పటికీ కొంటుంది.
ఓకే.
యూరోపియన్ యూనియన్ 3 మెట్రిక్ టన్నుల నికిల్ కొంటుంది, 18 మెట్రిక్ టన్నుల LNG gas కొంటుంది, 8 మెట్రిక్ టన్నుల ఆయిల్ కొంటుంది. వాళ్ళందరూ కొంటే లేని ఇబ్బంది భారతదేశం కొంటే వచ్చింది ఇబ్బంది. అంటే మన మీద ఒక ఒత్తిడి చేసే ప్రయత్నం. ఏంటి ఆ ఒత్తిడి? ట్రేడ్ అమెరికాలో ఉన్నటువంటి వ్యవసాయ పదార్థాలు అవన్నీ భారతదేశంలో డంప్ చేయించాలి. దానికి నరేంద్ర మోడీ గారు ఒప్పుకోవాలి, భారతదేశం ఒప్పుకోవాలి. నరేంద్ర మోడీ గారు ససేమిరా అన్నారు, రైతు శ్రేయస్సు నాకు ముఖ్యం, మీరు ఏదైనా చేసుకోండి, టారిఫ్ వేసుకుంటే వేసుకోండి, వేసారు 50%, 25%, 50%, రేపు 100% కూడా వేస్తారేమో, వేసుకునేవాడు. వాళ్ళు ఎంత వేసుకున్నా ఈ రోజు GDP 8.2%. ప్రపంచంలో ఏ దేశానికి భారతదేశానికి ఉన్న GDP 8.2% లేదు. అమెరికాది 4.5, మిగతా దేశాలు 5, 5.5 లో ఉన్నాయి. 8.2 ఎవరికి ఉంది? వాళ్ళు ఎన్ని టారిఫ్ చేసినా సరే మనం చేసాం. ఇలాంటి సమయంలో ఇది ప్రపంచ దేశాలు అటు అమెరికా మీద ఆంక్ష, రష్యా మీద ఆంక్షలు, అలాగే భారతదేశం యొక్క ఎగుమతి మీద ఆంక్షలు పెడుతున్న సమయంలో ఏదైతే ఈ సమావేశం ఉందో వ్లాడిమిర్ పుతిన్ గారు భారతదేశం రావడం చాలా ఆనందదాయక శుభపరిణామం. దీని ద్వారా
కానీ ఆయన రావడం పైన కూడా ఒక చర్చ నడుస్తుంది. ఆయనకి ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ఏదో అరెస్ట్ వారెంట్లు ఇచ్చింది, భారతదేశంలో అడుగు పెడితే అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చు, ఇట్లాంటి ప్రచారాలు జరుగుతున్నాయి. ఏంటి అలాంటి సంకేతాలు ఉంటే ఒక దేశ అధ్యక్షుడిని మరొక దేశంలోకి వస్తే అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుందా?
ఇప్పుడు ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు అని ఉందండి. ఆ దేశాలు, దానిలో కొన్ని దేశాలు ఉన్నాయి సభ్య దేశాలు. దానిలో రష్యా లేదు, అమెరికా లేదు, చైనా లేదు, భారతదేశం కూడా లేదు. ప్రపంచవ్యాప్తంగా క్రిమినల్ కేసెస్ ఏదైనా ఉంటే అక్కడ విచారించి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తుంటారు. యుక్రెయిన్ యుద్ధం మొదలయ్యాక ఈయన మీద, అలాగే బెంజమిన్ నెతన్యాహు గారి మీద, వీళ్ళ మీద కేసులు వేశారు. అక్కడ వాళ్ళు అరెస్ట్ వారెంట్ ఇచ్చారు. అరెస్ట్ వారెంట్ ఇస్తే భారతదేశానికి వ్లాడిమిర్ పుతిన్ గారు వస్తే ఇబ్బంది, మన సభ్య దేశం కాదు కదా. మనం ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ లో సభ్య దేశం, ICJ సభ్య దేశం మనం, ICC కాదు.
ఓకే.
అందుకనే వ్లాడిమిర్ పుతిన్ గారు యుద్ధం మొదలయ్యాక పెద్దగా ఎక్కడికి వెళ్ళలేదు. ఆయన వెళ్ళింది ఎక్కడికి? చైనా వెళ్ళారు, అలాగే బహుశా నార్త్ కొరియా వెళ్ళినట్టున్నారు, అలాగే మొన్న అలస్కాలో ట్రంప్ గారిని కలిశారు. తర్వాత భారతదేశం నాకు తెలిసి అయితే ఇయే పెద్దగా ఎక్కడికి ఆయన యుద్ధం మొదలయ్యాక ఆయన మీద ప్రాణహాని ఇవన్నీ ఉన్నాయని కూడా దృష్ట్యా కావచ్చు ఎక్కడికి వెళ్తలేదు.
అవును.
ఆ ఐసీసీ సభ్య దేశాలకు వెళ్తే అక్కడ అది ఎగ్జిక్యూట్ చేసే అవకాశం ఉంటుంది. కానీ భారతదేశం సభ్య దేశం కాదు, రష్యా కాదు, కాబట్టి ఇక్కడికి ఎక్కడికి వచ్చినా ఏది అయ్యేది కాదు. ఈరోజు భారతదేశం
కానీ అంటే అరెస్ట్ వారెంట్ ఇచ్చినప్పుడు దానికి ఇప్పుడు మనం కార్నర్ నోటీసులు ఇస్తే ఎట్లయితే అలర్ట్ అవుతారో ఆ తరహాలో ఏమన్నా మెకానిజం పనిచేసే అవకాశం ఉంటుందా భారతదేశంలో? ముఖ్యంగా ఉక్రెయిన్ మీద యుద్ధం జరుగుతున్న టైంలో టర్కీ లాంటి దేశాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. టర్కీ లాంటి దేశాలు భారతదేశాన్ని కూడా శత్రుదేశంగా చూస్తున్నాయి. సో ఈ ఈక్వేషన్స్లో చూసినప్పుడు అటువంటి ఆపరేషన్స్ ఏమైనా జరగడానికి ఛాన్స్ ఉంటుందా?
ఇటువంటి అవకాశమే ఉండదండి, 100కి 100% ఉండదు. ఎందుకంటే భారతదేశంలోకి భారతదేశ అనుమతి లేకుండా ఎవరూ రాకూడదు, వస్తే అది యుద్ధమే. ఇప్పుడు టర్కీ ఎవరన్నా వచ్చి ఎవరైనా ఎంటర్ అయ్యారు, మన అనుమతి లేకుండా వచ్చారనుకోండి, ఇది యుద్ధమే కదా, అన్డిక్లేర్డ్ వార్, అది వార్ అయిపోతుంది. సో భారతదేశంలోకి ఎవరైనా రావాలంటే వీసా ద్వారా రావాలి, అడిగి రావాలి. చొరబాటు చేసి వస్తానంటే కాల్చి పడేస్తారు. సో అందుకని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐసీసీలో మన సభ్య దేశం కాదు, రష్యా కూడా కాదు.
ఓకే.
కానప్పుడు మనకు సంబంధం లేని విషయం మనం ఎక్కడ దాన్ని ఎగ్జిక్యూట్ చేసే ఆబ్లిగేషన్ మనకు లేదు. ఒకవేళ సంతకం పెట్టుంటే ఎగ్జిక్యూట్ చేసే ఆబ్లిగేషన్ ఉంటే ఆ పరిణామాలు వేరేగా ఉండి ఉండొచ్చు.
ఓకే.
అసలు మన సభ్య దేశమే కానప్పుడు, ఇదిగా డ్రాఫ్టింగ్ చేసేటప్పుడు మనం ఉన్నాం, ఆ చర్చలు జరిగేటప్పుడు విధి విధాన ఫైనల్ స్వరూపం చేసేటప్పుడు మనం చేసిన సూచనల్ని వాళ్ళు పట్టించుకోకుండా ఒంటెద్దు పోకతో వాళ్ళు వెళ్తారు ముందుకి. అప్పుడే చెప్పాం మనం, దీనివల్ల అంతర్జాతీయ సమస్యలు వస్తాయి, దేశాల మధ్య ఘర్షణలు వస్తాయి, అందుకని దీంట్లో మేము సభ్య దేశంగా ఉండమని చెప్పి మనం రాజీనామా చేసి బయటకు వచ్చేస్తాం. ఆ రోజే మనం గెస్ట్ చేసాం, దీనివల్ల ఇది కుతంత్రంతో కూడినట్టు వ్యవహారం, దేశాల మధ్య గొడవలు పెట్టే వ్యవహారం ఆ రోజు బయటకు వచ్చింది.
ఓకే.
అందుకని ఈ రోజు పుతిన్ గారికి ఏమి ఇబ్బంది లేదు, భారతదేశానికి వచ్చిన ఇబ్బంది లేదండి.
ఓకే. కానీ ఒక పెట్రోలియం ఉత్పత్తులు, పెట్రోలియం దిగుమతుల పైనే విమర్శలు, ఆరోపణలు, అలానే ట్రంప్ గారి సుంకాల దాడులు జరిగినాయి. ఇప్పుడు ఏకంగా న్యూక్లియర్ అగ్రిమెంట్స్ జరుగుతాయి అంటున్నారు, అణు విద్యుత్ ఒప్పందాలు జరిగేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. సో ఇదేమన్నా కొత్త సమస్యను తీసుకొస్తుందా మళ్ళీ భారతదేశానికి?
సార్, ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఏ దేశమైనా సరే తను వాణిజ్యం ఎవరితో చేయాలి, ఎవరితో స్నేహపూర్వకంగా ఉండాలి, ఎవరితో దూరంగా ఉండాలి అని నిర్ణయించుకునేది ఆయా దేశాలే నిర్ణయించుకుంటారు. ఈరోజు భారతదేశం ఒక స్వతంత్ర దౌత్య విధానం ఉన్నటువంటి దేశం, ఒక నిష్పాక్షికమైన విధానం, మన దేశ అవసరాలకు ఏది ముఖ్యమో అది చేసుకుంటూ వెళ్తాం. అంతేగాని పలానా వాడు యుఎస్ వాడు బాధపడతాడు, లేకపోతే యూకే వాడు బాధపడతాడని చెప్పి మన స్నేహితుల్ని శత్రువులు చేసుకోం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్లో పిల్లలు ఉంటారండి, ఓ పిల్లడు ఓ పిల్లడు గొడవ పడతారండి, నేను ఆడితో గొడవ పడతాను కానీ నువ్వు ఆడితో మాట్లాడటం మానే అంటే ఎంత చండాలంగా ఉంటుందో అంత చండాలంగా ఉంటుంది. నువ్వు ఆడు గొడవ పడితే నాకేంటి మధ్యలో?
అదే.
ఇప్పుడు అమెరికా రష్యా గొడవ పడితే మన అమెరికాతో మాట్లాడడం మానే అంటే సునీల్ గారి సినిమాలో ఎవరైనా పోల్చక్క అన్నారు, మాస్టర్ గారు నాకు క్షమాపణ చెప్పాలి అన్న సునీల్ గారి డైలాగ్ కొట్టి చూసారా, ఆ టైప్ ఉంటుంది.
అవును.
నీకు వాళ్ళకి గొడవ. ఇప్పుడు పాకిస్తాన్కి ఇండియా గొడవ ఉంది సార్, మరి అమెరికా పాకిస్తాన్ హెల్ప్ చేయట్లేదా?
అమెరికా పాకిస్తాన్ హెల్ప్ చేస్తుంది కదా, అన్ని విధాలుగా నిలబడుతుంది కదా. మరి అమెరికా ఎందుకు పాకిస్తాన్ హెల్ప్ చేస్తుంది మనం అడిగితే అది అవ్వదు కదా. అలాగే ఇప్పుడు రష్యా చైనాతో కూడా బాగానే ఉంటది. ఇప్పుడు మనకి చైనాకి గాల్వాన్ ఘర్షణలు ఉన్నాయి. అలాంటప్పుడు రష్యా చైనాతో మాట్లాడడం మానేమంటే ఎలా ఉంటది? ఇది అంతర్జాతీయంగా ఇది సరైన విధానం కాదు. మనకి చమురు ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొంటాం. అలాగే ఇప్పుడు అణు విద్యుత్తు, పౌర అవసరాలకి అణు విద్యుత్తు కావాలి మనకి. మనం 2047 కల్లా వికసిత భారత్ సంకల్పంతో ముందుకెళ్తున్నాం, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి ముందుకెళ్తున్నాం. మరి దానికి కావాల్సింది ఏంటి? విద్యుత్ కావాలి, సౌర విద్యుత్తు, అలాగే రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్, కోల్ తగ్గించుకుంటున్నాం. అలాగే nuclear reactors, small miniature reactors కోసం మనం వెళ్తున్నాం ముందుకు. ఆల్రెడీ పార్లమెంట్ లో దాన్ని చట్టం చేసాం, ముందుకు వెళ్తున్నాం. మైక్రో న్యూక్లియర్ రియాక్టర్స్ అండి, మన దాని నుంచి విద్యుత్ జనరేట్ అవుతుంది. మన ఏపీలో శ్రీకాకుళం కూడా అటువంటిది ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఆల్రెడీ భూసేకరించాం, ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉంది. సో దీనిలో ఈ రంగంలో ఆ రష్యా సహకారం తీసుకుంటే తప్పేంటి, ఇబ్బంది ఏంటి, ఇబ్బంది. అలాగే అమెరికా నుంచి కూడా కొంటున్నాం మనం, అణు విద్యుత్ కోసం అమెరికా నుంచి కూడా కొంటున్నాం. ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొంటాం సార్. అలాగే ఇప్పుడు మన రష్యాతో ఇదే కాదు, అంతరిక్షంకు సంబంధించింది కూడా స్పేస్, మన గగన్యాన్, మన వ్యోమగాములు చంద్రుడిపై వెళ్ళటానికి మనం సమాయత్తం అవుతున్నాం. గగన్యాన్ ప్రాజెక్ట్ వ్యోమగాములకి శిక్షణ రష్యా ఇస్తుంది, తీసుకుంటాం. ఇదే కాదు వ్యవసాయంలో కూడా. అలాగే ఇప్పుడు ట్రంప్ గారు ఏమంటారు, మీ మీద ఆంక్షలు పెడుతున్నాము, అమెరికా దిగుబడుల మీద భారతదేశం మీద 50% ఆంక్షలు ఈ రోజు, రేపు 100% చేస్తారు, రేపు 200% చేస్తారు. ఆయనకంటే ఆయన బుర్ర ఆయన మనసు నచ్చినట్టు ఆయన చేసుకుపోతుంటారు. అయితే మనం ఆల్టర్నేటివ్ మార్కెట్ చూడాలి కదా. ఈ రోజు రష్యా ఒక ఆల్టర్నేటివ్ మార్కెట్ కాబోతుంది. మొన్న వ్లాడిమిర్ పుతిన్ గారు కావచ్చు, ఆ దేశ స్పోక్స్ పర్సన్ పోస్కో అనుకుంటా ఆయన పేరు, ఆయన కూడా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు ఏముందంటే అమెరికా భారతదేశానికి రష్యాకి మధ్య అండి వాణిజ్యం $68 బిలియన్.
ఓకే.
అయితే భారతదేశం $64 బిలియన్ కొంటుంది అక్కడ నుంచి. అయితే రష్యా మాత్రం ఇక్కడ నుంచి $4 బిలియన్ కొంటుంది. అంటే ఏంటి, వాణిజ్య లోటు చాలా ఎక్కువగా ఉంది. మన భారతదేశం నుంచి కూడా ఎగుమతులు పెంచాలి రష్యాకి. సో అలాంటప్పుడు అమెరికాకి మనం తగ్గించుకుని, అమెరికా ఎట్టాగో వాళ్ళు శాంక్షన్స్ పెడుతున్నారు కాబట్టి, ట్యాక్సీలు పెడుతున్నారు కాబట్టి ఆ ప్రొడక్ట్స్ అన్ని మనం రష్యాకి డైవర్ట్ చేసాం అనుకోండి, మన కొత్త మార్కెట్ వస్తే మన వాణిజ్యం పెరుగుతుంది. అలాగే ఈ రోజు ఈ సమావేశాలు, ఇవాళ రేపు జరిగే సమావేశాల్లో దానికి కూడా వ్యవసాయ ఉత్పత్తులు, అలాగే ఆంధ్రప్రదేశ్ లో ప్రాన్స్ ఇవన్నీ ప్రాసెసింగ్ మన ఇండియాలో నెంబర్ 1, ఇవన్నీ అమెరికాకి ఎగుమతులు అవుతున్నాయి, అన్ని ఇబ్బంది పడుతున్నాయి ఈ రోజు.
అవును.
అన్ని రేపు రష్యాకి డైవర్ట్ చేసి రష్యాకి వెళ్తే ఏ మార్కెట్ అయితే మార్కెట్, మన సరుకు అమ్ముడుపోవాలి, మన రేట్ రావాలి. సో ఆ రకంగా నిర్ణయాలు కూడా వ్యవసాయంలో కావచ్చు, బయోటెక్నాలజీలో కావచ్చు, అంతరిక్షంలో కావచ్చు, అణు విద్యుత్ కావచ్చు, టూరిజం కావచ్చు, పీపుల్ టు పీపుల్ కనెక్ట్.
రైట్.
ఎందుకంటే రష్యాకి మ్యాన్ పవర్ తక్కువ ఉంది ఈ రోజు.
రైట్.
చాలా మంది యుద్ధం కారణంగా 1,00,000 మంది పైగా చనిపోయారు. రష్యాని రీబిల్డ్ చేయాలి, మ్యాన్ పవర్ లేదు అక్కడ. ఈ రోజు మనం అమెరికాకి వెళ్ళాలంటే వీసా శాంక్షన్లు వస్తున్నాయి. అలాంటిది రష్యా మనకు డోర్ ఓపెన్ చేయబోతుంది, రష్యా మనకు డోర్ ఓపెన్ చేయబోతుంది.
ఓకే.
మన కాలేజీలో కూడా చాలా మంది రష్యన్ లాంగ్వేజ్ నేర్చుకుంటున్నారు. మన పిల్లలు అక్కడికి వెళ్ళి రష్యాలో డాక్టర్ చదువుతున్నారు. సో ఇంకా పీపుల్ టు పీపుల్ ఇంకా పెరిగే విధంగా రేపు వీసాలు సరళీకృతం చేసి ఇక్కడ నుంచి రష్యాకి వెళ్ళి ఉద్యోగాలు మన ఇది దుబాయ్ లో చేసుకుంటున్నారు, ఇరాక్ అలాగే ఇజ్రాయెల్లో వర్క్ చేస్తారు మన వాళ్ళు, సెమీ స్కిల్డ్.
ప్లంబర్స్ కానీ ఎలక్ట్రీషియన్స్ కానీ ఇటువంటి వాళ్ళందరూ దుబాయ్లో చేస్తున్నారు. అలాగే రేపు రష్యాలో కూడా డోర్స్ ఓపెన్ అవుతాయి. సెమీ స్కిల్డ్ కావచ్చు, స్కిల్డ్ కావచ్చు. సో ఆ రకమైనటువంటి బహుళ ప్రయోజనాలు ఈ యొక్క పర్యటన ద్వారా కాబోతున్నాయి కేశవ్ గారు.
రైట్, thank you Ravikiran గారు విశ్లేషణ అందించినందుకు. ఇది ఇండో రష్యా సమ్మిట్లో చాలా కీలకమైనటువంటి ఒప్పందాలు జరగబోతున్నాయి. ముఖ్యంగా భారతీయ మార్కెట్కి రష్యా గేట్లు తెరిచేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి చిరకాల మిత్రులు, పాత మిత్రులు మరోసారి బంధాన్ని బలోపేతం చేసుకునే దిశగా నడుస్తున్నారు. ఇక పుతిన్ అరెస్ట్ వారెంట్ వ్యవహారం ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో అమలు చేయడానికి అసాధ్యమైనటువంటి అంశంగా కొట్టిపారేస్తున్నారు రవికిరణ్ గారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.